హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ జనరేషన్ లో అతి తక్కువ వయసులోనే షుగర్ వ్యాధికి గురవుతున్నారు. షుగర్ వ్యాధి రావడం వల్ల నరాల బలహీనతలు వస్తాయా సార్ అని చాలా మంది అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అయితే షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకోవడం ఎలా, ఎలాంటి చిట్కాలు కానివ్వండి, మెడిసిన్ కానీ తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా డైట్ ఫాలో అవడం అనేది చాలా చాలా అవసరం అండి. షుగర్ వ్యాధి అనేది ఒకసారి అటాక్ అయిన తర్వాత అది పూర్తిగా అదుపులోకి రావాలంటే చాలా కష్టం. బట్ ఆయుర్వేదంలో ఇది సాధ్యపడుతుందండి. అలోపతిలో రోజువారీ మాత్రలు వేసుకొని చాలా మంది విసిగిపోతారు. కొన్ని కొన్నిసార్లు మర్చిపోయి కూడా కొంచెం ఇబ్బందులు గురవుతూ ఉంటారు, తల తిరగడం ఇలాంటివి. సో అలాంటి సందర్భంలో మరి షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపు చేయవచ్చా అంటే పక్కా చేయవచ్చండి. ఇప్పటి వరకు నేను చాలా మంది పేషెంట్స్ కి మళ్ళీ షుగర్ వ్యాధిని మూడు వందలు నాలుగు వందలు ఉన్న వాళ్ళని కూడా నార్మల్ తీసుకొచ్చి ఇప్పుడు ఎలాంటి రోజువారీ మాత్రలు లేకుండా చిన్న డైట్ తోటి వాళ్ళు ఇప్పుడు హాయిగా హ్యాపీగా ఉన్నారండి. ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, ఎలాంటి చిట్కాలు, ముఖ్యంగా షుగర్ రాగానే చాలా మంది చేదు అవసరం అనేసి వేప కానివ్వండి, లేదంటే వేప జ్యూస్ కానివ్వండి, వేపాకులు నవలడం కానివ్వండి, కాకరాకు జ్యూస్ కానివ్వండి తీసుకుంటూ ఉంటారు. కాకరకాయలు కూడా తింటూ ఉంటారు. ఓకే, అది కొంతవరకు పనిచేసినప్పటికీ పూర్తి స్థాయిలో ఇన్సులిన్ ని ఉత్పత్తి చేసేటువంటి ఈ గ్రంథులను అవి అదుపు చేయవు. శరీరంలో ఉన్నటువంటి షుగర్ ని మాత్రమే కంట్రోల్ చేస్తాం తప్పించి ఈ మెడిసిన్ అనేది ఇది ఇన్సులిన్ ని ప్రొడ్యూస్ చేసేటువంటి గ్రంథులను అవి అదుపులోకి తీసుకురాలేవు. సో అలాంటి తీసుకురావాలి అంటే తప్పకుండా కొన్ని రకాలైనటువంటి ప్రత్యేక మూలికలతో తయారు చేసినటువంటి మెడిసిన్ అనేది అవసరం. దీనిలో పొడపత్రి, అదేవిధంగా నేల వేము, నేరేడు, ఇలాంటి కొన్ని అద్భుతమైనటువంటి మూలికలు ఉన్నాయి. ఇంకా కొన్ని వీటి కాంబినేషన్ లో తయారు చేయబడినటువంటి కొన్ని భస్వాలను యాడ్ చేయడం ద్వారా ఈ క్లోమాన్ని ఉత్పత్తి చేసే, అంటే ఇన్సులిన్ ని ఉత్పత్తి చేసే ఈ గ్రంథులు ఏవైతే ఉంటాయో వాటిని తిరిగి మళ్ళీ యథావిధిగా వాటిని తయారు చేయవచ్చు అన్నట్టు. దానికి ఒక ప్రణాళిక ప్రకారం కొంత సమయం అనేది పడుతుంది, కొన్ని మాత్రలు ఉపయోగించుకోవాలి. ఇలా ఈ చూర్ణాలను నేను చెప్పినట్టుగా ఈ నేలవేము కానివ్వండి, చాలా కట్టిక చేదుగా ఉంటుందండి నేలవేము అనేది. అదేవిధంగా పొడపత్రి కానివ్వండి, నేరేడు కానివ్వండి, ఇవి శరీరంలో బ్లడ్ లో ఉన్నటువంటి ఇన్సులిన్ తో సహా అన్నిటిని అదుపు చేసి మూడు నుంచి నాలుగు నెలల్లో మూడు వందల నాలుగు వందలు ఉన్న వాళ్ళు కూడా వన్ ట్వంటీ టు వన్ ఫిఫ్టీకి తీసుకొస్తుంది. తర్వాత రోజువారీగా మనం తగ్గింది కదా అని స్వీట్లు తినద్దు, అన్నం ఇష్టం తినద్దు, ఒక మంచి డైట్ ఫాలో అవ్వాలి. ఉదయం రెండు చపాతీలు, రాత్రి రెండు చపాతీలు, మధ్యాహ్నం భోజనం. భోజనంలోకి మీరు ఏదైనా తినొచ్చు, ఓకేనా. చిన్నపాటి వార్మప్స్ ఉదయం లేవగానే, రాత్రి పూట అన్నం తిన్నాక కొద్దిగా ఆ అన్నం కూడా ఏడు వరకే తినేసేయాలి. కొద్దిగా వాకింగ్ లాంటివి చేసడం తిన్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత, ఇలాంటి ఒక ప్రణాళికను కనుక మీరు పెట్టుకున్నట్టయితే జీవిత కాలం మీరు ఈ షుగర్ వ్యాధికి మందులు అనేవి వాడవలసిన అవసరమే లేదు.
ఇలా అదే కాకుండా ఒకవేళ సార్ కొంచెం షుగర్ పెరుగుతుంటుంది సార్, ఎప్పుడో కొంచెం తెలియకుండా టీ తాగాను, తెలియకుండా స్వీట్ తిన్నాను, తెలియకుండా అది తిన్నా అని చెప్పాడు. అలాంటప్పుడు మళ్ళీ ఈ చూర్ణాన్ని మీ దగ్గర పెట్టేసుకోవచ్చు. దీని ఇదేం ఖరాబ్ అయ్యేది కాదు. ఈ చూర్ణాన్ని మళ్ళీ ఒక వన్ వీక్ వాడారనుకోండి, మళ్ళీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా షుగర్ వ్యాధి వల్ల చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో పాటు షుగర్ తో పాటు లైంగిక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నట్లయితే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే షుగర్ వ్యాధిని అదుపు చేయడమే కాకుండా, అంటే ఇన్సులిన్ అదుపు చేయడమే కాకుండా హార్మోన్స్ కూడా డెవలప్ చేయాలి. హార్మోన్స్ డెవలప్ అవుతూ నరాలకు బలాన్ని ఇచ్చేటువంటి మెడిసిన్ ని తీసుకోవాలి. కేవలం హార్మోన్స్ రిలీజ్ అయినంత మాత్రాన చేయడానికి కావాల్సిన సామర్థ్యం అనేది ఉండదు. ఆ సామర్థ్యాన్ని కూడా తిరిగి పొందాలి, అంటే నరాల బలాన్ని కూడా తిరిగి పొందాల్సి ఉంటుంది. అలాంటి సందర్భాలలోనే మళ్ళీ మనం యథావిధిగా మన పనిని కొనసాగించగలుగుతాం. కాబట్టి దాన్ని చాలా మంది సార్ అంత మళ్ళీ ఇది అంతే ఏదో మెడిసిన్ వాడాలంటున్నారు, చిట్కాలు చెప్తా అంటున్నారు కదా అంటే, కొన్ని కొన్ని సమస్యలు చిట్కాలతో పూర్తిగా క్యూర్ కావండి. అలా అయితే డాక్టర్లే అవసరం లేదు, చిట్కాలే ఫాలో అవ్వచ్చు. కొన్ని సమస్యలు చిట్కాలను మించిపోతాయి అన్నట్టు. అలా మించిపోయిన సందర్భాల్లో చిట్కాలు వాడడం వల్ల ప్రయోజనం ఉండదు. కొంత మెడిసిన్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. కొద్ది రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మీరు జీవితకాలం పెట్టుకునే ఖర్చు అంతా తగ్గిపోతుంది కదా, ఓకేనా? ఆ కష్టపడాల్సినంత అవసరం కూడా ఉండదు కదా. కొంతమంది అయితే ఈవెన్ ఇప్పుడు మా ఫాదర్ కూడా షుగర్ పూర్తిగా కంట్రోల్ పెట్టేసుకొని అప్పుడప్పుడు స్వీట్స్ తింటారు, డైలీ పాలు తాగుతారు, అన్ని చేస్తూ ఉంటారు. సో ఇంతవరకు నాకు ఇంకా అటాక్ కాలేదు, బట్ దాని పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకే తెలుసు. బట్ మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటాం, ఒకవేళ అటాక్ అవుతుందో ఏమో అన్నట్టుగా డైట్ కూడా మేము ఖచ్చితంగా ఫాలో అవుతాను. నేను కూడా ఉదయం లేచి వాకింగ్ చేయడం, నైట్ వాకింగ్ చేయడం, ఫుడ్ మధ్యాహ్నం మాత్రం ఫుల్ గా తినేస్తాను. ఇలా మేము కూడా ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తాము. కాబట్టి ఇప్పటి వరకు నేను ఏ హాస్పిటల్లో ఇంతవరకు అడ్మిట్ కూడా అవ్వలేదు. నేను పుట్టిన కాలం ఈవెన్ ఇప్పటి వరకు కూడా. సో అంత హెల్త్ పరంగా అంత పర్ఫెక్ట్ గా ఉండడానికి కారణం ఏంటంటే మా యొక్క డైట్ అన్నట్టు. సో ఈ విధంగా మీరు కూడా ఫాలో అయినట్లయితే ఫుడ్ దగ్గర కొంచెం కాంప్రమైజ్ అయ్యి మనము తినగలిగిన వాటిని తినండి. ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, జంక్ ఫుడ్ కానీ సరే మాకు అవే ఇష్టం సార్ అప్పుడప్పుడు తింటే లిమిట్ గా తీసుకోండి. మీరు నాలుగు మిర్చిలు తినే దగ్గర ఒకటి రెండు మిర్చిలే తినండి. ఇంత వెజ్ మంచూరియా తినే దగ్గర ఒక ఐదారు పీసులు వెజ్ మంచూరియా తినండి. చికెన్ తింటాను సార్ అంటే చికెన్ ఒకటే పూట తినండి, తినకుండా ఉండదు, తినొచ్చు, బట్ లిమిట్ గా తీసుకుంటూ ఉన్నట్లయితే సమస్యలు ఏమి కూడా రావు. సార్ నాకు మందు తాగే అలవాటు ఉందా సార్, రోజు రాత్రి ఇంత తాగితే కానీ నాకు నిద్ర పట్టదు సార్ అనే వాళ్ళు కూడా ఉంటారు. తాగండి లిమిట్ గా, ఎంత రోజు ఒక thirty M L to forty M L చాలు, అదే ఎనఫ్. అంటే అది అక్కడ వరకు లిమిట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే అది మీకు ఆరోగ్యానికి మంచి చేస్తుంది, మీకు హెల్త్ పరంగా కూడా అన్ని విధాలుగా అది సహకరిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా డైట్ ఫాలో అయినట్లయితే షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు. మీరు కనుక ఈ షుగర్ వ్యాధితో ఇన్సులిన్ ఈ స్టేజ్ లో ఉన్నా సరే నాకు కాల్ చేయండి. వాటితో పాటు లైంగిక సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా నేను ట్రీట్మెంట్ చేస్తాను. దీనికి సంబంధించిన కోర్సు వివరాలు అన్ని కూడా మీకు క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి నాకు ఒకసారి కాల్ చేయండి, లేదా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మీ సమస్యలు ఏవైనా సరే నేను సాధ్యంత వరకు క్యూర్ చేయడానికి చిట్కాలు చెప్తాను. సమస్య హెవీగా ఉంటే మాత్రం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో దీని కొరకు ఫోన్ చేసినా పర్లేదు, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ అందిస్తుంది. ఇప్పటి వరకు సెవెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న ఛానల్ వితౌట్ ఎనీ చీట్ కానివ్వండి, చీటింగ్ చేయలేదు ఇంతవరకు, ఎవరిని కూడా మేము మోసం చేయలేదు. చాలా జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ అండి ఇది. ఓకేనా? సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.